పండగలైనా పెళ్లిళ్లైనా వస్త్రాలకు వేదికొక్కటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి unlimited offers.
Welcome to Suman TV. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో కొనిదెల pawan kalyan గారు మన్యం పర్యటనలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం మక్కువ మండలం పనసభద్ర పంచాయతీ బాగుజోల గ్రామానికైతే విచ్చేశారు. గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో అడవి బిడ్డల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం నేను కృషి చేస్తానంటూ ఇచ్చిన హామీ మేరకు పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొనడం చూసాము. జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అడవి బిడ్డల కష్టాలను కూడా ఆయన తెలుసుకొని బురదలో నడుచుకొని ప్రోగ్రాం అయితే సక్సెస్ఫుల్గా సాగింది. అందరూ కూడా అభిమానులు అందరూ కూడా ఆయన్ని చూడడానికి పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఇదంతా ఒక ఎత్తు అయితే నకిలీ ఐపీఎస్గా చలామణి అవుతూ విజయనగరం జిల్లాకి చెందిన బలివాడ సూర్యప్రకాష్ అనే వ్యక్తి నేను ఐపీఎస్ ఆఫీసర్ అంటూ, ఎస్పీ అంటూ అందరితో కూడా కలియ తిరుగుతూ డిప్యూటీ సీఎం అయినటువంటి కొనిదెల pawan kalyan గారి పర్యటనలో కలియ తిరిగారు. సో అక్కడ ఏంటంటే మెయిన్ చూసుకోవడానికి ఏజెన్సీ ప్రాంతం, మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలో కూడా ఈ వ్యక్తి నకిలీ ఐపీఎస్ ఆఫీసర్గా ఈ బలివాడ సూర్యప్రకాష్ అనే వ్యక్తి హల్చల్ చేయడం తీవ్రత కూడా అనేక ప్రశ్నలు లేవనెత్తున్నాయి. అసలు ఎవరి వ్యక్తి, ఇంత భద్రతా సిబ్బంది, ఇంత భద్రతా సిబ్బంది ఉంటున్న మధ్యలో ఒక నకిలీ ఐపీఎస్ రావడం ఎలా వచ్చాడు, ఎలా సాధ్యమైందంటూ కూడా సర్వత్రా ప్రశ్నలు అయితే లేవనెత్తున్నాయి. కొద్దిగా చూసుకున్నట్టయితే పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం మక్కువ మండలంలో ఏదైతే బలివాడ సూర్యప్రకాష్ అనే వ్యక్తి నకిలీ ఐపీఎస్ ఆఫీసర్గా హల్చల్ చేస్తూ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తూ షేక్ హ్యాండ్ ఇస్తూ ప్రోగ్రామ్ సక్సెస్గా చేశాము, సో మీ అందరికీ అభినందనలు అంటూ కూడా ప్రతి ఒక్కరితోటి కూడా ఫోటోలు దిగారు. సో అటు చూసుకున్నట్టయితే ఫారెస్ట్ అధికారులు, అదేవిధంగా సెంట్రల్ సిబ్బంది, స్టేట్ పోలీసులు అందరూ కూడా ఇంతమంది మధ్య ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటూ తిరుగుతున్న ఆ నకిలీ వ్యక్తిని మాత్రం కనిపెట్టలేకపోయారనే తెలుసుకోవచ్చు. పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించిన పోలీసుల వైఫల్యం అయితే మాత్రం ఇందులో స్పష్టమవుతుందనే చెప్పుకోవచ్చు. సో విజయనగరం జిల్లా గరివిడి మండలానికి చెందిన బలివాడ సూర్యప్రకాష్ విజయనగరం జిల్లా ముడిదాం గ్రామం అంబటి వలసలోనైతే నివాసం ఉంటున్నాడు. సో నిన్న ఏదైతే గత 2 రోజులుగా ఆయన పెట్టిన పోస్టులు వైరల్ అవ్వడంతో ఈ అపరిచిత వ్యక్తిని మనం ఎప్పుడూ కూడా చూడలేదంటూ పార్వతీపురం పోలీసులు కూడా నిఘాని ఏర్పాటు చేశారు. సో అనంతరం నిందితుడిని అయితే మాత్రం అదుపులోకి తీసుకున్నారు. శుక్రవారం రాత్ర నిందితుడు పరారీ అవడానికి కూడా ప్రయత్నం చేశాడు. ఒక తెలిసిన వ్యక్తి దగ్గర, రాజు అనే వ్యక్తి దగ్గర కార్ తీసుకొని నాకు అవసరం ఉంది, నేను బయటకు వెళ్ళాలంటూ తన దగ్గర కార్ని తీసుకొని కూడా వెళ్తుండగా మార్గం మధ్యలో విజయనగరం రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకున్న అనంతరం పార్వతీపురం మన్యం జిల్లా పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడైతే ప్రస్తుతం నిందితుడిని మక్కువ మండలం స్టేషన్లో అయితే మాత్రం ఇంట్రాగేషన్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో విచారణ జరిగిన తర్వాత మరిన్ని వివరాలు అయితే తెలియాల్సింది. మెయిన్ చూసుకున్నట్టయితే ఆ రోజు జరిగిన ప్రోగ్రాం అంతా కూడా ఓ పక్క జోరుమని వాన, అదేవిధంగా అభిమానులు కూడా కొణిదెల pawan kalyan గారిని చూసేందుకు పెద్ద ఎత్తున హాజరయ్యారు. సో ఎంత అభిమానైనా సరే ఒక నకిలీ ఐపీఎస్ ఆఫీసర్గా చలామణి అవ్వడం పట్ల ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే deputy cm pawan kalyan గారికి భద్రత ఏ విధంగా ఉందో చూసుకోవచ్చు. ఇంత వైఫల్యాల భద్రతకు సంబంధించి అనే ప్రశ్నలు కూడా ప్రస్తుతం ఇప్పుడైతే మాత్రం చర్చ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో నిందితుడికి సంబంధించి మరిన్ని వివరాలు అయితే పోలీసులు కూడా తెలియజేసేందుకు మరి కాసేపట్లో విచారణ చేపట్టిన తర్వాత తెలియజేసేందుకు ముందుకు వస్తామంటూ కూడా ప్రకటన అయితే చేశారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.